హలో క్రియేటర్స్, ఈ రోజైతే ఒక సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానమాట. మీకు వ్యూస్ అనేది రావడం లేదా అయితే ఈ చిన్న ట్రిక్స్ ఫాలో అవ్వండి. అండ్ చాలామంది అనుకోవచ్చు మరి మీకెందుకు బ్రో వ్యూస్ అనేది లేవనేసి, దానికి కూడా నేను ఆన్సర్ చేస్తానన్నమాట. ఎందుకంటే దీంతో నాకు ఇది మూడో ఛానల్. సో నేను ఏదైతే నా 2 ఛానల్స్ ఎక్స్పీరియన్స్ చేశానో అటువంటి మిస్టేక్ చేసి మీ ఛానల్స్ని పోగొట్టుకోకూడదనేసి నేనైతే ఇట్లా యూట్యూబ్ గురించి ప్రతి ఒక్కటి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ఇప్పుడు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ ఏంటంటే అసలు వ్యూస్ ఎట్లా తెచ్చుకోవాలి, ఏ మిస్టేక్ చేస్తే మనకు వ్యూస్ అనేది రావు, దానికోసం అయితే వీడియో అనమాట. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే నేను ప్రతి ఒక్కటి మీకు లైవ్ ప్రూఫ్ ఇప్పుడు చూపించి మాట్లాడతానమాట. మీకు స్టార్టింగ్లోనే చెప్పాను కదా, ఏదైనా సరే నాకు 2 ఛానల్స్ ఉన్నాయి ఆల్రెడీ అనేసి, ఏదైనా ఒక ఛానల్లో మనం ఎక్స్పీరియన్స్ చేస్తేనే మనకు యూట్యూబ్ గురించి ఫుల్గా తెలుస్తుంది అనమాట. అసలు ఎట్లా వర్క్ అవుతుంది, ఏంటి వ్యూస్ రావాలంటే ఏం చేయాలి ఏంటనేది ఫస్ట్ ఛానల్లో మీరు ఏదైతే అనుభవించుంటారో అంటే ఎక్స్పీరియన్స్ చేసి ఉంటారో దానివల్ల ఇంకా ఏదైనా ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత అటువంటి మిస్టేక్ మళ్ళీ మీరు చేయకూడదనేసి అనుకుంటారు కదా. ఎండ్ వరకు ఫస్ట్ చూడండి, ఇన్ఫర్మేషన్ నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయండి అనేసి నేనైతే ఫోర్స్ చేయను అనమాట. ఇన్ఫర్మేషన్ నచ్చితేనే కదా ఎవరైనా హెల్ప్ చేయాలని సపోర్ట్ చేస్తారు. ఇన్ఫర్మేషన్ నచ్చితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని హెల్ప్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నా. సో అందుకనేసి నేను చేసిన మిస్టేక్సే మీరు కూడా చేసి అనవసరంగా మీ ఛానల్ది పోగొట్టుకోకూడదని సో ప్లీజ్ ఫ్రెండ్స్ అర్థం చేసుకోండి. చాలా కష్టపడి మనం వీడియోస్ అనేది చేస్తాం. ఆల్రెడీ నేను చాలా ప్రాబ్లం ఫేస్ చేసి వచ్చాను. సో చాలా కష్టపడి వీడియోస్ చేసిన తర్వాత ఎంతో కొంత మనం మనీ ఎర్న్ చేసుకోవాలనేసి యూట్యూబ్లోకి మనం అడుగు పెడతాం కనుక, సో ప్లీజ్ అందుకనేసి ఎటువంటి మిస్టేక్ చేయకుండా మీ ఓన్గా వ్యూస్ తెచ్చుకునేలాగా ఈ చిన్న ట్రిక్స్ ఫాలో అవ్వండి. 100% మీకు వర్క్ అవుతుందన్నమాట. ఏ డౌట్ ఉన్నా సరే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో చాలా మంచి ఇన్ఫర్మేషన్ తేబోతున్నాను అనమాట. ప్రతి ఒక్కరు అడిగిన క్వశ్చన్కి నేనైతే ఆ వీడియోలో ఆన్సర్ చేస్తున్నా. ఇంకా మీకు ఏ డౌట్ ఉంటే మాత్రం యూట్యూబ్ రిలేటెడ్ గురించి కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. సో ఇక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. మనకు ఎక్కువ వ్యూస్ రావాలంటే ఓన్లీ ఫర్ మీ యూట్యూబ్లోకి దిగిన తర్వాత ఎక్కువ వ్యూస్ రావాలంటే మాత్రం 2 స్ట్రాటజీస్ని ఫాలో అవ్వాలి. ఆ 2 స్ట్రాటజీస్ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ thumbnail మీద ఫోకస్ పెట్టండి. సెకండ్ వన్ ఏంటంటే మీ వీడియోలో ఆడియన్స్ అనేది ఎండ్ వరకు స్పెండ్ చేసేలాగా చూడండి అనమాట. ఇప్పుడు ఒక్కొక్కటి ఈ 2 స్ట్రాటజీస్లోనే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ విధంగా మీరు కానీ ఫాలో అయినట్లయితే 100% మీకు మంచి వ్యూస్ అనేది వస్తుందన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ thumbnail మీద ఫోకస్ పెట్టండి. ఫస్ట్ వన్ అదే అనమాట, thumbnail మీద ఏదైనా ఫోకస్ పెట్టండి. మీరు వీడియోకి ఒక 1 అవర్ కేటాయించారనుకోండి, అదే 1 అవర్ కాకుండా thumbnailకి ఒక 2 అవర్స్ అనేది కేటాయించండి. దీనికోసం కూడా నేను వీడియోస్ ఆల్రెడీ చేశాను, మన ఛానల్లో ఉంటుంది, చెక్ చేసుకోండి. లేదనుకుంటే నెక్స్ట్ వీడియోలో ఇంకా ఏదైనా మీకు డౌట్ ఉంటే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేస్తే నెక్స్ట్ వీడియోలో కూడా thumbnail ఎట్లా చేయాలి ఏంటనేది ప్రొఫెషనల్ లెవెల్లో ఉండేలా ఇంకా కొత్తగా ట్రై చేసి మీ ముందుకు తీసుకొస్తానమాట. సో సెకండ్ వన్ ఏంటంటే వీడియోలోని ఎట్లా ఎక్కువసేపు స్పెండ్ చేసేలా చూసుకోవాలి. దీని గురించి కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు ఇక్కడ డౌట్ అనేది రావచ్చు, మరి thumbnail ఎందుకు బ్రో, thumbnail మీద ఎందుకు ఫోకస్ పెట్టాలి, మనం వీడియో మీద ఫోకస్ పెట్టాలి కదా అనేసి. సో దీని గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు యూట్యూబ్లోని యూట్యూబ్ ఓపెన్ చేసిన వెంటనే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు డిస్ప్లే చేసేది ఏది, థంబ్నెయిల్ అనమాట. సో అది అట్రాక్టివ్గా ఉంటేనే కదా మీ వీడియో అనేది సజెస్ట్ చేసిన వెంటనే జస్ట్ ఇట్లా క్లిక్ చేసి చూస్తారు. అదే డల్లుగా ఉంటే, అట్రాక్టివ్ లేకుండా ఎలా పడితే అలా ఉంటే మాత్రం ఎవరైనా సరే ఎందుకు క్లిక్ చేసి చూస్తారు, ఏదో ఇన్ఫర్మేషన్ ఇది మనకు ఎందుకు అనేసి జస్ట్ స్క్రోల్ చేసి వెళ్ళిపోతారు. కనుక మీరు థంబ్నెయిల్ ఎంత మంచిగా డిజైన్ చేసుకుంటే అంత మంచిది. దీని గురించి కూడా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో సెకండ్ వన్, మీ వీడియోలోని ఆడియన్స్ అనేది ఎక్కువసేపు వరకు ఉండేలా చూసుకోవడం. ఇక్కడ మీకు డౌట్ అనేది రావచ్చు, అదేంటి బ్రో వీడియో మనం చేయడం వరకు ఓకే, మరి మన వీడియోలోని ఆడియన్స్ అనేది ఎక్కువసేపు ఉండాలంటే మనం ఏం చెయ్యాలి? సో don't worry creators, నేనున్నగా అది కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఈ వీడియోలో మీకు క్లారిటీ వచ్చేస్తుంది అనమాట. దాని తర్వాత మీరు డిసైడ్ అయిపోతారు మనకు ఎక్కువ వ్యూస్ వస్తుందనేసి. సో నేనున్నగా, నేనున్నది దానికోసమే వీడియోస్ అయితే చేస్తుంది దేనికి, మీకు ఎక్కువ వ్యూస్ రావాలనేసి ఓన్గా ఏదైనా సరే నేను జెన్యున్గా ఏదైనా ప్రాక్టీస్ చేసే తీసుకొస్తుంటాను కనుక ఎండ్ వరకు చూడండి, క్లియర్గా తెలుస్తుంది. సో don't worry, ఎక్కువసేపు స్పెండ్ చేసేలా మనం ఏం చేయాలి అనే దీని గురించి కూడా ఇప్పుడు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. ముందుగా మీ ఇన్ఫర్మేషన్ వీడియో ఏదైతే మీరు చేయాలనుకుంటున్నారో ఫస్ట్ ఆఫ్ ఆల్ అది రికార్డ్ చేయండి. అండ్ ఆఫ్టర్ ఎడిటింగ్లో మీరు ఏం చేస్తారంటే, వీడియో మొత్తం రికార్డింగ్ అయిపోయిన తర్వాత ఆఫ్టర్ ఎడిటింగ్లో మీరు ఏం చేస్తారంటే లాస్ట్ పార్ట్లో ఏదైతే ఉందో ఒక చిన్న క్లిప్ అనేది తీసుకోండి. ఆ తర్వాత మిడిల్లో ఒక పార్ట్ అనేది ఒక చిన్న క్లిప్ అనేది తీసుకోండి. ఈ రెండిట్లో మీరేం చేస్తారంటే ఎడిటింగ్ చేస్తున్నప్పుడు స్టార్టింగ్లో మీ ఏదైతే మంచి ఇన్ఫర్మేషన్ చెప్తున్నారో అది స్టార్టింగ్లో డిస్ప్లే చేయండి అనమాట. ఫస్ట్ లాస్ట్ ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో అది ఫస్ట్ డిస్ప్లే చేయండి. దాని తర్వాత చిన్న క్లిప్ మధ్యలో ఉండేది డిస్ప్లే చేయండి. ఎందుకంటారా, ఆడియన్స్కి మీ వీడియోని సజెస్ట్ చేసిన వెంటనే వాళ్ళు ప్లే చేసిన వెంటనే వాళ్ళకి తెలియాలి కదా ఈ వీడియోలో పలానా ఇన్ఫర్మేషన్ ఉంది అనేసి. అట్లా మీరు చూపించడం వల్ల ఏంటంటే జస్ట్ ఇట్లా క్లిక్ చేసి చూసిన వెంటనే వాళ్ళకి తెలుస్తుంది కదా, పలానా వీడియో మనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో ఉంది కనుక ఎండ్ వరకు మనకు చూస్తే క్లియర్గా తెలుస్తుంది అనేసి వాళ్ళకైతే అర్థమైపోతుంది అనమాట. ముందే ఆ ఇన్ఫర్మేషన్, ఈ ఇన్ఫర్మేషన్ ఇప్పుడు చెప్పిన ఇన్ఫర్మేషన్ ఎక్కడ దొరుకుతుంది, ఎక్కడ దొరుకుతుంది అనేసి అట్లా చూస్తూనే ఉంటారు. అలా మీరు చేయడం వల్ల ఏంటంటే మీకు ఇక్కడ మంచి బెనిఫిట్ అనేది ఉంది. ఏంటంటే ఆ స్టార్టింగ్లో మీరు చూపించిన ఇన్ఫర్మేషన్ వచ్చేంత వరకు నేనైనా మీరైనా ఎవరైనా సరే ఆడియన్స్ అనేది ఇప్పుడు చెప్పిన క్లిప్ అనేది మనకు ఎక్కడ దొరుకుతుంది అనేసి అట్లా వీడియో అనేది కంటిన్యూస్గా చూస్తూనే ఉంటారు కదా. సో దానివల్ల ఏంటంటే మన వీడియోలోని ఎక్కువసేపు స్పెండ్ చేసేటట్లు ఉంటుంది, మనం ఎక్కువసేపు వాళ్ళని స్పెండ్ చేసేటట్లు చేస్తున్నాం అనేసి దాన్ని బట్టి క్లియర్గా మీకు అర్థమైపోవాలన్నమాట. మరి మీకు ఇంకొక డౌట్ కూడా రావచ్చు, ఏంటంటే దీనివల్ల మనకేంటి బ్రో లాభం, ఎక్కువసేపు స్పెండ్ చేయడం వల్ల ఏంటి, ఎక్కువసేపు స్పెండ్ చేస్తే జస్ట్ వాచ్ అవర్స్ ఇట్లా పెరుగుతుంది అనేసి మీరైతే అనుకోవచ్చు. బట్ అట్లా కాదు ఫ్రెండ్స్, ఎంత ఎక్కువసేపు మీ వీడియోలో స్పెండ్ చేసి చూస్తే అంత ఎక్కువ క్రియేటర్స్, కొత్త క్రియేటర్స్కి మీ వీడియో సజెస్ట్ చేస్తూనే ఉంటుంది. యూట్యూబ్ ఆల్గరిథం అనేది ఇట్లా వర్క్ అవుతుంది. లేదు అనుకుంటే మీకు ఏదైనా డౌట్ ఉంటే మాత్రం నాకంటే పెద్ద పెద్ద క్రియేటర్స్ ఉంటారు కదా, పెద్ద ఛానల్ వాళ్ళు, లక్షల్లో సబ్స్క్రైబర్స్ ఉన్నవారు, టెక్ క్రియేటర్స్ ఉంటారు, వాళ్ళకి అడగండి, క్లియర్గా మీకు చెప్తారనమాట. ఏదైనా కాంటాక్ట్ అయ్యా లేదా వాళ్ళ ఛానల్లో కూడా ఏదైనా సంథింగ్ వీడియో ఉంటే, బట్ ఇంత క్లారిటీగా అయితే ఎవరు ఎక్స్ప్లెయిన్ చేసి ఉండరు, జస్ట్ అట్లా చెప్పేస్తారు అంతే. దానికోసం మీకు డౌట్ ఉంటే అట్లా అడిగి తెలుసుకోండి, మీకు క్లియర్గా తెలుస్తుంది. ఎందుకంటే యూట్యూబ్ ఆల్గరిథం ఎట్లా వర్క్ అవుతుంది ఏంటనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ తెలుసుకోండి. అట్లా అయితేనే మీకు వ్యూస్ ఎక్కువ రావాలో ఏంటనేది మీకు క్లారిటీ వచ్చేస్తుంది అన్నమాట. నేను నా ఫస్ట్ 2 ఛానల్స్లో ఇలాంటి మిస్టేక్స్లే చేసి వీడియోస్ అనేది వ్యూస్ రాకుండా ఏంటి ఇట్లా వ్యూస్ రావట్లేదు అనేసి ఇట్లా డిసప్పాయింట్ అయ్యేవాడిని. సో మీరు కూడా ఎటువంటి మిస్టేక్ చేయకుండా ఏ ట్రిక్స్ యూజ్ చేస్తూ మీ వీడియోస్కి ఎక్కువ వ్యూస్ తెచ్చుకోండి అనేసి ఇలాంటి ఇన్ఫర్మేషన్ అయితే నేను తీసుకొస్తానమాట. ఇప్పటి వరకు మీరు నా వీడియో చూసారంటే నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఇన్ఫర్మేషన్ వీడియో ఎండ్ వరకు వెళ్ళే కొలది ఇన్ఫర్మేషన్ క్లియర్గా మీకు నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ అనేది నాకు చాలా అవసరం. అండ్ ఇదంతా ఓకే బ్రో, ఎక్కువసేపు స్పెండ్ చేశారు, మరి మన వీడియో అనేది యూట్యూబ్ ఆల్గరిథంకి ఎట్లా అర్థమవుతుంది అంటే ఇదే యూట్యూబ్ ఆల్గరిథం అర్థం చేసుకునేది ఇదే అనమాట. ఎంత ఎక్కువసేపు స్పెండ్ చేస్తే ఈ వీడియోలో ఏదో ఇన్ఫర్మేషన్ ఉంది, మంచి ఇన్ఫర్మేషన్ ఉంది కనుక చూసిన ఆడియన్స్ ప్రతి ఒక్కరు కూడా ఎండ్ వరకు స్పెండ్ చేస్తున్నారనేసి ఇంకా ఎక్కువ క్రియేటర్స్కి మీ వీడియోనే సజెస్ట్ చేస్తుంది. సో మీకు డౌట్ ఉంటే చెక్ చేసుకోండి అని చెప్పాను కదా. ఇట్లా సజెస్ట్ చేయడం వల్ల ఏంటంటే క్లిక్ చేసి చూస్తేనే కదా మనకు వ్యూస్ అనేది అట్లా ఇంక్రీజ్ అనేది అవుతుందన్నమాట. సో మీకైతే అర్థమైంది అనుకుంటున్నా ఫ్రెండ్స్. ఇట్లా ఎక్కువసేపు స్పెండ్ చేయడం వల్ల ఇంకో బెనిఫిట్ కూడా ఉంది. ఏంటంటే మీ వీడియోని యూట్యూబ్ అనేది బూస్ట్ చేస్తుందన్నమాట. ఇన్ఫర్మేషన్ మంచిగా ఉండి ఎండ్ వరకు స్పెండ్ చేస్తే ఈ వీడియో అనేది మంచి ఇన్ఫర్మేషన్ ఉంది కనుక ఇట్లా ఎండ్ వరకు స్పెండ్ చేస్తున్నారు, ఈ వీడియోని ఇంకా బూస్ట్ చేద్దామనేసి మీ వీడియోని ఇంకా పైకి తీసుకెళ్తుందన్నమాట. గైస్, నేను ఏదో చెప్తున్నానేసి అనుకోవద్దు, మీకు డౌట్ ఉంటే మాత్రం మీరు ఇట్లా ట్రై చేయండి. 100% నేను చెప్పింది మీకే క్లియర్గా తెలుస్తుందన్నమాట, జెన్యునా కాదనేసి. అండ్ నాకు ఇక్కడ ఒక బ్రదర్ అని కమెంట్ చేశారు, ఏమనేసి అంటే ప్రెజెంట్ అయితే నేను కమెంట్ అనేది డిస్ప్లే చేయదలుచుకోలేను, కానీ ఆ కమెంట్ చదివేసి దాని గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ కమెంట్ చేసినందుకు thank you so much brother. ఇట్లానే మీరు ఏదో ఒక మీకు నచ్చిన కమెంట్ అనేది మీరు చేస్తూ నాకు సపోర్ట్ చేయండి. ఆ కమెంట్ అనేది ఇక్కడ చదువుతున్నా చూడండి, వీడియోలో సోది ఎక్కువ, డైరెక్ట్ మ్యాటర్ చెప్పండి అనేసి కమెంట్ చేశారనమాట. సో నో ప్రాబ్లం బ్రదర్, మీరు కమెంట్ చేసినందుకు thank you so much. But ఒక్కటి చెప్తా వినండి ఫ్రెండ్స్, నాలాంటి చిన్న ఛానల్ వాళ్ళు ఇంత క్లియర్గా పాయింట్ టు పాయింట్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తే ఆడియన్స్కి అనేది నచ్చదనమాట. అదే ఒక పెద్ద క్రియేటరు ఏదో ఒక వీడియోలోనే జస్ట్ ఇట్లా వీడియో చేసి ఈ సెట్టింగ్ ఆన్ చేసుకోండి అని చెప్తే మాత్రం అది పక్కాగా వింటారనమాట. మరి నిజంగానే ఆ సెట్టింగ్స్ అనేది ఆన్ చేసుకుంటే యూట్యూబ్లోని ఇంత లక్షల క్రియేటర్స్ ఉన్నారు, వాళ్ళందరికీ ఎందుకు వ్యూస్ అనేది రావట్లేదు? సో ఏదైనా వ్యూస్ అయినా సబ్స్క్రైబర్స్ అయినా ఎందుకు రావట్లేదు? సో దీన్ని బట్టి మీరు తెలుసుకోండి పెద్ద క్రియేటర్స్ అనేది ఏం చెప్తున్నారు. సో చిన్న క్రియేటర్ అనేది ఇట్లా క్లియర్గా పాయింట్ టు పాయింట్ ఇలాంటి మిస్టేక్స్ చేయకుండా ఉండాలని ఇంత క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఈ రెండింటికి డిఫరెంట్ మీరే అర్థం చేసుకోండి. నేను ఇట్లా బాధపడితే చెప్తున్నానేసి కాదు, బట్ ఏంటంటే పెద్ద క్రియేటర్స్ జస్ట్ ఇట్లా ఏదో ఒక సెట్టింగ్ ఆన్ చేస్తే నిజంగానే ఆ సెట్టింగ్స్ ఉంటే మాత్రం ఎంత లక్షల క్రియేటర్స్కి ఎంత వ్యూస్ రావాలి, ఎంత సబ్స్క్రైబర్స్ పెరిగిపోవాలి. మీకు ఒకటే అర్థం చేసుకోండి ఫ్రెండ్స్, నేను జెన్యున్గా చెప్తున్నాను, యూట్యూబ్లో మాత్రం మనకు వ్యూస్ కానీ సబ్స్క్రైబర్స్ కానీ రావాలంటే ఎటువంటి సెట్టింగ్స్ అయితే ఏం ఉండవు, అది మీ వీడియో మీద డిపెండ్ అయి ఉంటుంది. ఇన్ఫర్మేషన్ మాత్రం 100% జెన్యున్ అనమాట. నిజంగానే ఆ సెట్టింగ్స్ ఉంటే మాత్రం నేనైనా మీరైనా సరే జస్ట్ ఇట్లా ఛానల్ క్రియేట్ చేసి ఆన్ చేసిన వెంటనే బరాబర్ ఇట్లా పెరిగిపోవాలి కదా. సో అదేమైనా వస్తుందా? లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన థంబ్నెయిల్ అండ్ మన వీడియో కంటెంట్ బట్టి డిపెండ్ అయి ఉంటుంది మనకు ఎక్కువ వ్యూస్ రావాలా, ఎక్కువ సబ్స్క్రైబర్స్ రావాలా ఏంటనేది. సో మీకైతే అర్థమైంది అనుకుంటున్నా. మీరు ఇలానే ఏదో ఒక మంచి కమెంట్ చేయండి, నాకు చాలా ఎంకరేజ్గా ఉంటుంది. వీడియో నచ్చిందో నచ్చలేదో, లేదా మీరు ఈ మిస్టేక్ చేస్తున్నారు బ్రదరు, ఇట్లా కమెంట్ చేయండి. మంచి మంచి కమెంట్స్ చేస్తున్నారు కనుక మీ అందరికీ thank you so much. So ఇట్లానే కమెంట్ చేస్తూ నాకు సపోర్ట్ చేయండి. మీకోసం ఇలాంటి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అనేది ప్రతిరోజు ఒక్కొక్క వీడియో అనేది మీ ముందుకు తీసుకొస్తాను. ఇన్ఫర్మేషన్ ఇంతవరకు మీకు నచ్చి ఉంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. 20 డేస్లో 500 సబ్స్క్రైబర్ని కంప్లీట్ చేయాలనేసి నేనైతే టార్గెట్ పెట్టాను. దానికి ఇంకో కొద్ది రోజులు దగ్గరలోనే ఉంది కనుక సో ప్లీజ్ చూసిన వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారు ఆశిస్తున్నా. సో గైస్, నేను మాత్రం ఏదైనా సరే ఏ వీడియోలో చేసినా సరే అబద్ధం చెప్పి మోసం చేయను, జెన్యున్గా ఇన్ఫర్మేషన్ ఇస్తానన్నమాట. నేను ఏ వీడియో చేసినా ఫస్ట్ ఆఫ్ ఆల్ యూట్యూబ్లో యూట్యూబ్ ఎలా వర్క్ అవుతుంది ఏంటనేది మొత్తం సెర్చ్ చేసి మీ ముందుకు వీడియో తీసుకొస్తానన్నమాట. లేదా ఈ సెట్టింగ్ ఆన్ చేసుకోండి, ఆ సెట్టింగ్ చేసుకోండి అనేసి ఇట్లా నేను ఏ వీడియోలో చెప్పలేదు, ఇలాంటివి చెప్పను కూడా. ఎందుకంటే అదే ఒకవేళ నిజమైతే నాకు కూడా తొందరగా ఇట్లా నేను వీడియో ఎన్ని వీడియోస్ చేసిన వెంటనే నాకు పెరిగిపోవాలి కదా, సబ్స్క్రైబర్స్ అయినా వ్యూస్ అయినా సరే. సో దానికి ఎటువంటి ఇది ఉండదు కనుక ఇలాంటి genuine information point to point ఇంత క్లియర్గా నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. సో గైస్, మీకైతే అర్థమైంది అనుకుంటున్నా. ఈ విధంగా మీరు జస్ట్ ఒక 1 వీక్ అనేది ఏం లేదు, ఒక 1 వీక్ అనేది ఈ విధంగా ఎక్కువసేపు స్పెండ్ చేసుకునేలాగా మీ వీడియో అనేది ట్రై చేయండి. మీకు మీ ఆ 1 వీక్లోనే నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ జెన్యునా కాదనేది మీకు తెలిసిపోతుంది అనమాట. ఎంత ఎక్కువసేపు స్పెండ్ చేస్తే మన వీడియో అనేది అంత ఎక్కువ క్రియేటర్స్కి మన వీడియో అనేది సజెస్ట్ చేస్తుంది, మనకి ఎక్కువ వ్యూస్ వచ్చే ఛాన్స్ కూడా ఉందన్నమాట. సో మీకైతే అర్థమైంది అనుకుంటున్నా. సో వీడియో అనేది ఇంతవరకు స్పెండ్ చేశారు కనుక ఈ వీడియోలోని మీకు ఏదైనా కొంచెం ఇన్ఫర్మేషన్ అనేది దొరికింది అనుకుంటే మాత్రం వీడియోని ఇంకా లైక్ చేయకపోతే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇలాంటి మీకు ఎటువంటి యూట్యూబ్ రిలేటెడ్ నుంచి ఏ డౌట్ ఉన్నా సరే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీ కమెంట్ కూడా పిక్ చేసి నెక్స్ట్ వీడియోలోని ఆ కమెంట్కి ఆన్సర్ కూడా నేను చేస్తానన్నమాట. ప్రతి ఒక్కరి కమెంట్ అనేది నేను పిక్ చేసి వీడియోస్ అనేది చేస్తుంటాను. సో కావాలంటే మీరు ప్రీవియస్ వీడియోలో చెక్ చేసుకోవచ్చు. సో ఇవాళ వీడియో ఇంతే ఫ్రెండ్స్. ఇలాగే నాకు సపోర్ట్ చేస్తే ఇంకా ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నా. ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే మాత్రం లైక్ చేయకపోవడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేసి సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.